నేను యువత గురించి మాట్లాడుతున్నా ఎక్కువ శాతం, ఎందుకంటే ఈరోజు దీనిలో చాలామంది యువకులు వెనకబడ్డారు. జుమ్మా రోజు నమాజ్కు రావడానికి ముందే వచ్చి మసీదు పక్కనే ఖాళీ స్థలాలుంటే మెట్ల మీద కూర్చొని సెల్ ఫోన్ ఆన్ చేసుకొని ఉప్పర్ క్యా హై నిచ్చే క్యా హై, ఉప్పర్ క్యా హై నిచ్చే క్యా హై అని కొట్టుకొని ఖుత్బా స్టార్ట్ అయ్యేటప్పుడు మసీదులోకి వస్తున్నారు. నౌజవాన్, నవ యౌవన పద పూజ్యత నవ యువక లోక సాధిక సాధ్యమైనటువంటి నీ సాధనలో నీ కృషి ఎంత? నవ యౌవనపు ఛందస్సులో, నవ యౌవనపు ఛందస్సులో నీ ముఖ కవళికలను బట్టి అవలీలగా అర్థముగాంచిన నీ అందచంద మాధుర్య మకరంద మోహిత రహితమైనటువంటి నీ యౌవనాన్ని ఏ క్రమమున ఖర్చు పెట్టుచుంటివి సోదరా? ఆధ్యాత్మిక చింతన, ధార్మిక బోధన లేని ఈ జీవితం అవసరమా? లేదే, కారాదే. అద్భుతమైనటువంటి మహిమాన్విత బోధన గాంచిన ఖురాన్ గ్రంథాన్ని ఒక నవ యువకుడు పఠించిన ఆ గ్రంథ సారభ్య సౌలభ్య సమపేత సాహిత్యమును దొరికి సంగీత పదజాలంబుతో తోడవగా నువ్వు నేల మీద నిలబడగా మరణానంతరము ఆ అల్లా సుబ్హానహు వ తఆలా నిన్ను ప్రశ్నించగా ఏమి సాధన సమకూర్చెదవు సోదరా? చెప్పు. నీ యవ్వనాన్ని ఏ మార్గంలో ఖర్చు పెట్టావంటే ఏం చెప్పగలవు సోదరా? నీ వృద్ధాప్యాన్ని ఏ రూపానికి ఖర్చు పెట్టావంటే ఏం చెప్పగలవు సోదరా? నీ బాల్యమును దేని కొరకు ఖర్చు పెట్టావంటే ఏం చెప్పగలవు సోదరా? నీ కౌమారపు దశలో ఏమి దేనికోసం ఖర్చు పెట్టావంటే మా దగ్గర ఏమి సమాధానం ఉంది సోదరా? అకుంఠిత దీక్షా సంపదలతో తులతూగుతూ తేలియాడుతూ ఉన్నటువంటి చివరి సహాబాలైనటువంటి వారు అల్లాను వేడుకున్నారు. ఓ అల్లా, మాకు దునియాలోనే సాఫల్యాన్ని ఇచ్చావు, మరి ఆఖిరత్లో ఏమిస్తావంటే అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఓ సహాబాలారా, మీకు దునియాలోను ఆఖిరత్లోను రెండిట్లో సాఫల్యాన్ని ప్రసాదించాను. మీ కష్టం, మీ బాధ, తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి వసతి లేక, ఆకలి కొని కడుపుకు రాళ్ళు కట్టుకున్నప్పుడు ఓ సహాబాలారా, మీ బాధను నేను అర్థం చేసుకున్నా. నా కోసము నేను పెట్టే పరీక్షల కోసం నిలబడ్డారు సహాబా రజియల్లాహు తఆలా. అలాంటిది నేను మీకు సాఫల్యం ప్రసాదించలేనా? ఏం మాట! ఎన్నో కష్టాలు సహాబా రజియల్లాహు తఆలా నూల జీవితాల్లో. తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి వసలేదు. అయినా ఏ రోజు అల్లాను వదిలిపెట్టలేదు. ఏ రోజు అల్లా యొక్క పరీక్షలకు నిలబడ్డారు. ఏ రోజైనా కానీ అల్లా కోసమే పని చేసినారు. ఏ రోజైనా తినడం అల్లా కోసం తిన్నారు, పడుకోవడం అల్లా కోసం పడుకున్నారు, చావడం అల్లా కోసం చచ్చారు సహాబాలు.